శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన భారతదేశానికి నిజమైన రక్షణ ఇచ్చే పార్టీ ఏదంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి మిగతా పార్టీలన్నీ చూసుకున్నట్లయితే అవి ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించిన పార్టీలే తప్ప మరి అందరినీ కలుపుకెళ్ళే పార్టీలు ఏమీ లేవు. ఈవేళ బీజేపీ పార్టీ మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ని కానీ క్రైస్తవులు కానీ ఎలా బతికి పంపించేయాలని ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి మరి హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలని పరిస్థితి ఉంది. అలాగని ఏర్పాటు చేసినట్లయితే మరి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, మన ముస్లింలు కానీ అలాగే క్రైస్తవులు కానీ బయట దేశాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు డెఫినెట్గా. ఎందుకంటే నరేంద్ర మోడీ 3 సార్లు ప్రధానమంత్రి చేసి అందరికీ మౌలి వేసి గిమ్మిక్కులు చూపించాడు తప్ప భారతదేశానికి చేసింది ఏమీ లేదు. ఈ భారతదేశాన్ని ఇద్దరు వ్యక్తులు అమ్ముతుంటే ఇద్దరు వ్యక్తులు కొంటున్నారు. ఆ నలుగురు కూడా గుజరాత్కి సంబంధించిన వాళ్ళే. అమ్మే వాళ్ళు ఎవరంటే నరేంద్ర మోడీ, అమిత్ షా. కొనే వాళ్ళు ఎవరంటే ముఖేష్ అంబానీ, అలాగే ఆదాని. నలుగురు కూడా గుజరాత్కి సంబంధించిన వాళ్ళే అమ్ముకుంటారు, వీళ్ళు వాళ్ళు కొనుక్కుంటారు. కొన్నాళ్ళకి మిగతా రాష్ట్రాలన్నీ దివాలా తీసేసి ఎందుకు పనికిరాని పరిస్థితి వస్తుంది.